అందరికీ నమస్కారం. Epic Storylines కు స్వాగతం. ఈరోజు అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాల గురించి కొన్ని విషయాలు తెలుసుకుందాం. దేవీ నవరాత్రులు జరిగినన్ని రోజులు దేశం మొత్తం ఎంతో ఘనంగా అమ్మవారిని స్మరించుకుంటారనే విషయం మనందరికీ తెలిసిందే. అయితే అమ్మవారి అష్టాదశ శక్తిపీఠాలు ఉన్న ప్రాంతాల్లో పూజలు మరింత ప్రత్యేకం. ఆ ప్రాంతాల గురించి తెలుసుకుంటే జన్మధన్యమైనట్టే. లంకాయాం శంకరీదేవి కామాక్షి కాంచీపురే అనే శ్లోకం మనందరికీ తెలిసే ఉంటుంది. ఇది ఆదిశంకరాచార్యుల వారు చెప్పిన శ్లోకం. అష్టాదశ శక్తిపీఠాల విషయంలో దీన్నే ప్రామాణికంగా తీసుకుంటున్నారు. ఆదిశంకరులు ఈ 18 క్షేత్రాలను దర్శించి శ్రీచక్ర ప్రతిష్ఠ చేశారని ప్రతీతి. వీటిలో 4 శక్తిపీఠాలు మన రాష్ట్రంలోనే ఉన్నాయి. అవి శ్రీశైలం, అలంపురం, పిఠాపురం, ద్రాక్షారామం. మిగిలిన వాటిలో 12 దేశంలోని వివిధ రాష్ట్రాలలో ఉండగా, మిగిలిన వాటిలో ఒకటి శ్రీలంకలోను, రెండవది కాశ్మీర్లోనూ ఉంది. ఈ 18 శక్తిపీఠాల్లో 3 గయా క్షేత్రాలు కూడా ఉన్నాయి. గయా శిరోగయ, పిఠాపురం పాదగయ, జాజ్పూర్ నాభిగయ. 2 జ్యోతిర్లింగ క్షేత్రాలు కూడా ఉన్నాయి, శ్రీశైలం, ఉజ్జయిని. ఈ క్షేత్రాల గురించిన విశేషాలు ఏమిటంటే, శాంకరీదేవి, లంకాయాం శాంకరీదేవి అంటే మునులు ఋషుల లెక్కల ప్రకారం ఈ క్షేత్రం శ్రీలంకలో కాదు, భూమధ్య రేఖకు 0 డిగ్రీల వద్దే ఉండేదట ఒకప్పుడు. ప్రస్తుతం ట్రింకోమలి అంటే శ్రీలంకలోని ఒక కొండపై ఉండే శిథిల ఆలయాన్ని శాంకరీదేవి కొలువైన చోటుగా భావిస్తున్నారు. ప్రస్తుతం అక్కడ ఆ శిథిలాలయం కూడా లేదు. 12వ శతాబ్దంలో పోర్చుగీస్ వారు దండయాత్ర చేసి ఈ గుడిని కూలగొట్టేశారని చారిత్రక ఆధారాలను బట్టి తెలుస్తుంది. ప్రస్తుతం అక్కడొక స్తంభం మాత్రమే అందుకు గుర్తుగా ఉంది. కామాక్షిదేవి, సతీదేవి వీపు భాగం పడినట్టుగా చెప్పే చోటు కాంచీపురం. ఇక్కడ అమ్మవారు కామాక్షిదేవిగా కొలువై ఉంది. పాశాంకుశాలు, చెరుకుగడ, భుజంపై చిలుకతో పద్మాసన స్థితిలో కొలువు ఉండే ఈ అమ్మవారిని పూజిస్తే సకల సిరి సంపదలు కలుగుతాయని ప్రతీతి. మూడవ శక్తిపీఠం శృంఖల. అమ్మవారి ఉదర భాగం పడిన చోటు ప్రద్యుమ్నం. ఈ క్షేత్రం గుజరాత్లో ఉన్నదని కొందరు, కోల్కతాకు దగ్గరలో ఉన్నదని మరికొందరు అంటారు. గుజరాత్లోని రాజ్కోట్కు సమీపాన ఉన్న సురేంద్రనగర్లో కొలువై ఉన్న చోటిల్లా మాతను అక్కడి వారు శృంఖలాదేవిగా భావిస్తారు. కానీ పశ్చిమ బెంగాల్లో ఉన్న పాండువానే అసలైన శక్తిక్షేత్రమని ఎక్కువ శాతం మంది విశ్వసిస్తున్నారు. అయితే పాండువా గ్రామంలో ఒకప్పుడు శృంఖలాదేవి ఆలయం ఉన్నదని చెప్పే ప్రదేశంలో ప్రస్తుతం అక్కడ ఆలయం లేదు. పురాతత్వ శాస్త్రవేత్తల ఆధీనంలో ఉన్న ఆ ప్రాంగణంలోకి సామాన్యులకు ప్రవేశం నిషిద్ధం. ఏటా మాఘమాసంలో మాత్రం అక్కడ మేళతాళాల పేరుతో ఉత్సవాలు నిర్వహిస్తారు. ఈ వేడుకల్లో హిందువులు, ముస్లింలు కలిసి పాల్గొనడం విశేషం. 4 చాముండి క్షేత్రం.
హరిని రుద్రతాండవంలో అమ్మవారి కురులు ఊడి ప్రస్తుత మైసూరు ప్రాంతంలోని చాముండి పర్వతాలపై పడ్డాయని స్థల పురాణం. ఈ ప్రాంత ప్రజలను హింసిస్తున్న మహిషాసురుడిని సంహరించడానికి సతీశక్తి చాముండేశ్వరిగా అవతరించిందని దేవీ భాగవతం చెబుతోంది. ఈ ఆలయంలో అమ్మవారు స్వర్ణ విగ్రహ రూపంలో కొలువై భక్తుల పూజలు అందుకుంటున్నారు. ఐదవది జోగులాంబ క్షేత్రం. మన రాష్ట్రంలోని 4 శక్తిపీఠాల్లో మొదటిది ఈ క్షేత్రం. సతీదేవి ఖండితాంగాలలో పైవరుస దంతాలు దవడ భాగం పడినట్టు చెప్పే చోటు. ఈ దేవి కొలువైన ఆలయాన్ని 14వ శతాబ్దంలో ఎంతోమంది రాజులు కూల్చివేశారు. అప్పట్లో అక్కడి వారు అమ్మవారి విగ్రహాన్ని బాలబ్రహ్మేశ్వర ఆలయంలో ఉంచారట. 2004లో కొత్తగా గుడిగట్టి జోగులాంబాదేవిని అక్కడ ప్రతిష్ఠించారు. ఈ ఆలయం చుట్టూ ఒక నీటిగుండం కూడా ఉంటుంది. జోగులాంబ ఉగ్రస్వరూపిణి కాబట్టి ఆ తల్లిని శాంతింపచేసేందుకే ఈ ఏర్పాటు అని చెబుతారు స్థానికులు. ఆ తల్లి సమక్షంలో సప్తమాతృకులు, వీణాపాణి అంటే సరస్వతీదేవి, వీరభద్రుల విగ్రహాలు కూడా ఉంటాయి. ఆరవ క్షేత్రం భ్రమరాంబికాదేవి శక్తిపీఠం. విష్ణుచక్ర భిన్న అయిన సతీదేవి మెడభాగం పడిన చోటు శ్రీశైల క్షేత్రం. ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం కూడా అయిన ఈ శ్రీశైలాన్ని దర్శించుకుంటే పునర్జన్మ ఉండదని ప్రతీతి. అరుణాసురుడనే రాక్షసుడు ఈ ప్రాంతంలో ప్రజలకు, మునులకు కంటకుడుగా తయారయ్యాడట. 2, 4 కాళ్ళ జీవులతో మరణం లేకుండా వరం పొందిన అతన్ని సంహరించేందుకు ఇక్కడ కొలువైన సతీదేవి అంటే శక్తి భ్రమరాంబ గారు తుమ్మెద రూపంలో అవతరించారట. అసురవధ అనంతరం భ్రమరాంబికగా ఈ క్షేత్రంలోనే మల్లికార్జున స్వామి గుడి వెనుక భాగంలో కొలువై ఉన్నారని స్థల పురాణం. శంకరాచార్యుల వారు ఈ క్షేత్రానికి వచ్చి అమ్మవారిని దర్శించుకొని శ్రీచక్ర ప్రతిష్టాపన చేసి భ్రమరాంబాష్టకం రచించారు. శ్రీశైల క్షేత్రంలోనే ఆయన సౌందర్యలహరి కూడా రచించారని చెబుతారు. ఏడవ శక్తిపీఠమైన మహాలక్ష్మి అమ్మవారి శక్తిపీఠం. రజోగుణ సంపన్నురాలైన ఆదిపరాశక్తి అంబాబాయిగా కోల్హాపూర్ క్షేత్రంలో కొలువై ఉందని ప్రతీతి. ఇక్కడ సతీదేవి నేత్రాలు పడ్డాయని చెబుతారు. కోల్హాపూర్ వాసులు ఈ అమ్మవారిని భవానీమాతగాను, కరవీర వాసినిగాను కొలుస్తారు. కోల్హాపూర్ మహాలక్ష్మి విగ్రహం ఒక ప్రశస్తమైన మణిశిల. అమ్మవారి తలపై ఆదిశేషుడు తన 5 పడగలతో ఛత్రం పడుతున్నట్టుగా ఉంటాడు. నల్లని ముఖంతో దివ్యాభరణాలతో వెలిగిపోయే ఈ దేవిని చూడడానికి రెండు కన్నులు సరిపోవంటారు భక్తులు. మహాప్రళయకాలంలో కూడా లక్ష్మీదేవి ఈ క్షేత్రాన్ని వీడదని పురాణ ప్రతీతి. అందుకే కోల్హాపూర్ను అవిముక్త క్షేత్రంగా వ్యవహరిస్తారు. ఎనిమిదవ శక్తిపీఠమైన ఏకవీరాదేవి శక్తిపీఠం. మహారాష్ట్రలోని నాందేడ్ సమీపంలోని మాహోర్ క్షేత్రంలో వెలిసిన తల్లి ఏకవీరికాదేవి. దత్తాత్రేయుని జన్మస్థలం కూడా ఇదేనని నమ్మకం. దక్షయజ్ఞంలో తనువు చాలించిన పార్వతీదేవి కుడిచేయి ఇక్కడ పడి ఏకవీరాదేవిగా భక్తుల పూజలు అందుకుంటోందని చెబుతారు. ఇక్కడ రేణుకాదేవినే ఏకవీరాదేవిగా పొరపడతారు బయట నుంచి వచ్చే భక్తులు. అసలైన ఆలయం మోహార్ 15 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది.
ఆ గుడిలో పెద్ద పెద్ద కన్నులతో గర్భగుడి పైకప్పును తాకేంత భారీగా ఉండే శిరోభాగం మాత్రమే ఉంటుంది. ఆ తల్లిని ఏకవీరికాదేవిగా కొలుస్తారు స్థానికులు. తొమ్మిదవ శక్తిపీఠమైన మహాకాళి శక్తిపీఠం సప్తమోక్షదాయక పట్టణాల్లో ఒక్కటైన ఉజ్జయిని నగరంలో సతీదేవి పై పెదవి పడిందని దేవీ భాగవతం చెబుతోంది. ఆ శక్తి మహంకాళిగా రూపుదాల్చి ఆ నగరాన్ని రక్షిస్తోందని ప్రతీతి. ఈ ఆలయంలో అమ్మవారు మహాలక్ష్మి, మహాసరస్వతుల నడుమ కొలువై ఉంది. పూర్వం ప్రజలను హింసిస్తున్న అంధకాసురుడనే రాక్షసుడితో మహాకాళేశ్వరుడు యుద్ధానికి తలపడ్డాడట. బ్రహ్మదేవుడి వరప్రభావంతో అంధకాసురుడి రక్తం ఎన్ని చుక్కలు నేల చిందితే అంతమంది రాక్షసులు పుట్టుకొస్తున్నారట. అప్పుడు ఆదిపరాశక్తి కాళికాదేవి అవతారం దాల్చి యుద్ధభూమిలో నిలిచి తన పొడవైన నాలుక చాచి అంధకాసురుడి రక్తం ఒక్క బొట్టు కూడా నేల చిందకుండా తాగేసిందని స్థల పురాణం. స్థానికులు ఈ దేవిని గ్రహకాళికగా కూడా కొలుస్తారు. కాళిదాసు నాలుకపై బీజాక్షరాలు రాసి మహాకవిని చేసింది ఈ తల్లేనని భక్తుల ప్రగాఢ విశ్వాసం. ఉజ్జయిని మహానగరం ద్వాదశ జ్యోతిర్లింగ క్షేత్రం కూడా. 10వ శక్తిపీఠమైన పురుహూతికా శక్తిపీఠం గురించి తెలుసుకుందాం. పురాణ ప్రసిద్ధిగాంచిన పుణ్యక్షేత్రం పిఠాపురం. పుట్టింట పుట్టెడు అవమానం పొంది అగ్నికి ఆహుతైపోయిన దాక్షాయణి పీఠభాగం పడిన ప్రదేశం కాబట్టి ఈ క్షేత్రానికి పిఠాపురం అనే పేరు వచ్చిందని పురాణ ప్రసిద్ధం. ఇక్కడ అమ్మవారు పురుహూతికా దేవిగా, హూంకారిణిగా భక్తుల పూజలు అందుకుంటోంది. 11వ శక్తిపీఠం గిరిజాదేవి శక్తిపీఠం. గిరిజాదేవి అంటే ఒరిస్సాలోని జాజ్పూర్ జిల్లాలో కొలువైన తల్లి. ఇక్కడ అమ్మవారి నాభిభాగం పడిందని ప్రతీతి. గిరిజాదేవిని స్థానికులు బిరిజాదేవి, విరజాదేవి అనే పేర్లతో కొలుస్తారు. అమ్మవారి ముఖం మాత్రమే కనిపించేలా విగ్రహాన్ని పూలదండలతోనూ బంగారు ఆభరణాలతోనూ అలంకరిస్తారు. సర్వాలంకృతమై మందస్మిత వదనంతో కనిపించే గిరిజాదేవిని ఎంతసేపు చూసినా తనివి తీరదంటారు భక్తులు. 12వ శక్తిపీఠం మాణిక్యాంబ శక్తిపీఠం. సతీదేవి ఖండితాంగాలలో ఎడమ చెంపబడినట్టు చెప్పే క్షేత్రం ప్రదేశమే ద్రాక్షారామం. దక్షవాటికగా వ్యవహరించే ఈ గ్రామం పంచారామ క్షేత్రం కూడా. సతీదేవి తండ్రి అయిన దక్ష ప్రజాపతి రాజ్యంలోని దక్షిణ భాగమే ఈ ప్రాంతమని, ఆ చక్రవర్తి కొన్నాళ్ళు ఇక్కడ ఉన్నాడని ఇక్కడి స్థల పురాణం. ఒకసారి వ్యాస మహర్షి కాశీకి వెళ్తే శివుడు ఆయన్ని పరీక్షించదలిచి తిండి దొరకకుండా చేశాడట. అప్పుడు వ్యాసుడు కోపంతో కాశీపట్టణాన్ని శపించబోగా అన్నపూర్ణాదేవి ప్రత్యక్షమై ఆయనకు ఆయన పరివారానికి అన్నం పెట్టిందట. శివుడు మాత్రం వ్యాసుడిపై కోపంతో ఆయన్ను కాశీ విడిచిపెట్టి వెళ్ళమన్నాడని, అప్పుడు అన్నపూర్ణాదేవి వ్యాసుని ద్రాక్షారామంలో కొంతకాలం ఉండమని చెప్పిందని కూడా ఒక పురాణ ప్రతీతి. 13వ శక్తిపీఠం కామాఖ్యాదేవి శక్తిపీఠం.
అస్సోం రాజధాని గౌహతిలోని నీలాచల పర్వత శిఖరంపై సతీదేవి యొక్క యోని భాగం పడిందని, అందుకే ఈ అమ్మవారిని కామాఖ్యాదేవిగా కొలుస్తారని స్థల పురాణం. అందుకు నిదర్శనమా అన్నట్టు ఈ గుడిలో విగ్రహం ఉండదు. గర్భగుడిలో యోని భాగాన్ని తలపించే రాతి నిర్మాణం ఉంటుంది. సర్వకాల సర్వావస్థల్లోనూ ఆ భాగం నుంచి నీరు పూటలా స్రవిస్తూ ఉంటుంది. ఏటా వేసవి కాలంలో 3 రోజుల పాటు ఆ నీరు ఎర్రగా ఉంటుంది. ఈ సమయం దేవికి ఋతుస్రావ సమయంగా పరిగణిస్తారు భక్తులు. 14వ శక్తిపీఠం మాధవేశ్వరీదేవి శక్తిపీఠం. అమ్మవారి కుడి చేతి 4 వేళ్ళు ప్రయాగ అంటే అలహాబాద్ ప్రాంతంలో పడినట్టు చెబుతారు. సతీదేవి వేలు పడిన ఈ ప్రదేశంలో కట్టిన ఈ ఆలయంలో విగ్రహం ఉండదు. నాలుగు దిక్కులా సమానంగా ఒక పీఠం మాత్రం ఉంటుంది. దానిపై ఒక వస్త్రాన్ని హుండీగా లాగా వేలాడదీసి కింద ఉయ్యాల కడతారు. భక్తులు అక్కడే దీపారాధనలు చేసి అమ్మవారిని కొలిచినట్టు తృప్తి చెందుతారు. తాము తెచ్చే కానుకలను ఊయలలో ఉంచుతారు. స్థానికులు ఈ అమ్మవారిని అలోపీదేవిగా కూడా కొలుస్తారు. 15వ శక్తిపీఠం సరస్వతీదేవి శక్తిపీఠం. కాశ్మీరులోని నేటి ముజఫరాబాదుకు ఇంచుమించు 150 కిలోమీటర్ల దూరంలో ఒక శక్తిపీఠం ఉండేదని చెబుతారు. ఇక్కడ అమ్మవారి కుడి చేయి పడిందని చెబుతారు. ప్రస్తుతం అక్కడ ఒక శిథిల ఆలయం తప్ప మరేమీ లేదు. ఒకప్పుడు శంకరాచార్యులు అమ్మవారిని దర్శించి అర్పించారని శంకర విజయకారం ద్వారా తెలుస్తుంది. 16వ శక్తిపీఠం వైష్ణవీదేవి శక్తిపీఠం. అమ్మవారి నాలుక హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా ప్రాంతంలో పడిందని చెబుతారు. ఇక్కడ అమ్మవారు జ్వాలాముఖి. ఈ క్షేత్రంలో కూడా విగ్రహం ఉండడు. భూమిలో నుంచి వచ్చే సహజ వాయువుల జ్వాలని అమ్మవారి శక్తిగా భావిస్తారు భక్తులు. ఆ జ్వాలలు అవమాన భారానికి గురైన సతీదేవి ఆగ్రహానికి, శక్తికి సంకేతమని విశ్వసిస్తారు భక్తులు. మరికొందరు జ్వాలాయాం వైష్ణవీదేవి అంటే ఇది ఈ గుడి కాదని జమ్మూలోని వైష్ణోదేవి ఆలయమని కూడా చెబుతారు. 17వ శక్తిపీఠం మంగళగౌరీ శక్తిపీఠం. సతీదేవి శరీర భాగాల్లో స్తనాలు పడినట్టుగా చెప్పే ప్రదేశం గయా. అమ్మవారు మంగళగౌరీదేవి. స్థలపురాణానికి తగ్గట్టుగానే వక్షోజాలను పోలిన నిర్మాణాన్ని మాంగళ్యగౌరిగా పూజిస్తారు భక్తులు. 18వ శక్తిపీఠం విశాలాక్షిదేవి శక్తిపీఠం. సతీదేవి మణికర్ణిక అంటే చెవి కుండలం కాశీలోని విశ్వేశ్వరుడి ఆలయ సమీపంలో పడిందని, అక్కడే అమ్మవారు విశాలాక్షిగా అవతరించిందని స్థల పురాణం. కాశీ విశాలాక్షి ఆలయంలో 2 విగ్రహాలు ఉంటాయి. ఒకటి చిన్నది, మరొకటి పెద్దది. వెనక భాగంలో చిన్నగా కనిపించే విగ్రహమే అసలైనది. ఆ దేవిని ఆది విశాలాక్షిగా అర్చిస్తారు భక్తులు. శివుడి వైభవాన్ని కళ్ళు పెద్దవి చేసి మరీ ఆశ్చర్యంగా చూసిన దేవి కాబట్టి విశాలాక్షి అనే పేరు వచ్చిందని ప్రతీతి. ఒకప్పుడు దక్షుడు బృహస్పతి యాగం చేసినప్పుడు అందరినీ ఆహ్వానించాడు. కానీ కూతురిని అల్లుడిని పిలవలేదు. ఎందుకంటే దక్షుని కుమార్తె సతీదేవి అంటే దాక్షాయణి తండ్రి మాటకు విరుద్ధంగా శివుడిని పెళ్లాడిందనమాట.
పుట్టింటి వారు ప్రత్యేకంగా పిలవాలా ఏమిటి అని సతీదేవి శివుడు వారించినా కూడా వినకుండా ప్రమదగణాలను వెంటబెట్టుకొని ఆ యాగానికి వెళ్ళింది. కానీ అక్కడ అవమానానికి గురైంది. ముఖ్యంగా శివనింద సహించలేక ఆమె యోగాగ్నిలో భస్మమైంది. విషయం తెలుసుకున్న శివుడు వీరభద్రుణ్ణి సృష్టించి దక్షయజ్ఞాన్ని ధ్వంసం చేశాడు. సతీదేవి పార్థివ దేహాన్ని భుజాన వేసుకుని ప్రళయతాండవం చేశాడు. ఉగ్రశివుణ్ణి శాంతింపచేసేందుకు చక్రప్రయోగం చేసి సతీదేవి శరీరాన్ని ఖండించాడు విష్ణువు. ఆ శరీర భాగాలు పడిన ప్రాంతాలే అష్టాదశ శక్తిపీఠాలు అయ్యాయి. ఇది అమ్మవారి శక్తిపీఠాలు మరియు వాటి వెనుక ఉన్న వృత్తాంతం.